నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మనందరినీ అన్ని విషయాలు మీరు ఫలించాలని, అన్ని విషయాలు దీవించబడాలని, ప్రభు కృపలో అభివృద్ధి పొందాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రభు నిన్ను దీవించే దేవుడు, ప్రభు నిన్ను హెచ్చించే దేవుడు, ప్రభు నిన్ను ఘనపరిచే దేవుడు, ఆయన నమ్మిన ప్రతి వారిని కాపాడే దేవుడు, ప్రతి అపాయం నుంచి తప్పించే దేవుడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, యెషయా గ్రంథం 26వ అధ్యాయం 4వ వచనం. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గం, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. దేవునికి స్తుతి కలుగును గాక. అవునండి, ఆయన మనల్ని కాపాడే దేవుడు, అపాయం నుంచి తప్పించే దేవుడు, కీడు నుండి విడిపించే దేవుడు, వేటగాని ఉరిలో నుండి నిన్ను తప్పించే దేవుడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. చూడండి, మన పిల్లలు మనం ఎంతగా ప్రేమిస్తాం, వారికి ఏం జరుగుతుందో, ఎక్కడ కింద పడతారో, ఏ అపాయం వారి మీదకి వస్తుందో అని అనుక్షణం వారి గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ మనల్ని అంతగా ప్రేమిస్తున్న యేసయ్య మనల్ని కూడా నిత్యము ఆశ్రయదుర్గంగా మనల్ని కాపాడుతూ ఉంటాడు. అపాయం వచ్చినప్పుడు మన చుట్టూ ప్రాకారమై అపవాది వేసే ఏ బాణం మనకు తగలకుండా ఆయనే ప్రాకారంగా ఉంటాడు, ఆయనే కాపరిగా ఉంటాడు, చుట్టూ నీ వెనుకను ముందును ఆవరించుంటాడు. చూడండి, నీ దుఃఖంలో వేదనలో నీ కన్నీరు తుడిచే దేవుడు. ఎస్తేరు ఏడుస్తూ ఉంటే, ఎస్తేరు దుఃఖపడతా ఉంటే ప్రభు ఆమెకు ఒక మంచి ఆలోచించాడు. ఉపవాసంలో నాతో సహవాసం చేయి, నిన్ను ధైర్యపరుస్తాను, బలపరుస్తాను, ఓదారుస్తాను. చూడండి, ఆమెకు ఎటు తోచని స్థితిలో తన వారందరిని ఎలా కాపాడుకోవాలని ఆలోచిస్తూ ఉంటే ప్రభు అంటున్నాడు, నేను నీకు ధైర్యం ఇస్తాను, నేను నీకు శక్తివంతురాలుగా ముందుకు నడిపిస్తానని ఉపవాసంలో ఆమెను ధైర్యపరిచాడు. శక్తివంతురాలుగా బలంగా ముందుకు నడిపించాడు. రాజు ఎదుటికి వెళ్ళినప్పుడు ఆమెకు దయ పుట్టించాడు. ఈరోజు నీ సమస్యలో, నీ వేదనలో, నీ దుఃఖంలో, నీ బాధలో ఎవరిని ఆశ్రయించాలి? ప్రభువును. ప్రభు మీద నీ మనసు నిలిపితే, ఆయన పాదాలు పట్టుకుంటే తప్పకుండా నీకు ఆలోచన ఇచ్చే దేవుడు, తప్పకుండా నీకు వివేకం కలిగించే దేవుడు, తప్పకుండా నీకు మార్గం చూపించే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. ఏ వేదనలో ఉన్నావో, ఏ బాధలో ఉండి ఈ మాటలు వింటున్నావో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో. ప్రభు నిన్ను అన్ని విషయాల్లో ఆయన ఆశ్రయదుర్గంలోకి నడిపించి, చుట్టూ వస్తున్న నీకు చుట్టూ సమస్యలు చుట్టుకున్న, అప్పులో చుట్టుకున్న, మరి ఏ విధమైన శోధన చుట్టుకున్నా, ఏ వ్యాధిలో ఉన్నా ప్రభు మాట్లాడుతున్నాడు, నేను నీకు నిత్య ఆశ్రయదుర్గంగా ఉంటాను, నన్ను ఆశ్రయించిన వారిని నేను ఎన్నటికీ విడువను, ఎడబాయను, ప్రతి విషయంలో నిన్ను తప్పించి కాపాడుతాను.
మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, విశ్వసించు. దేవుడు నీ కాపరిగా ఉండి చక్కగా తన మార్గంలో నిన్ను నడిపించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మరి ఏ విషయంలో కృంగిపోయారు, మరి అధైర్యం కలిగి ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఏ వ్యాధిలో ఉన్నారు, ప్రతి బిడ్డను దర్శించండి, మాట్లాడండి, స్వస్థపరచండి. వారి మీద ఉన్న ప్రతి బలహీనత తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ప్రతి ఒక్కరిని కాపాడినైనా, ఏ బాధలో ఉన్నా వారు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. మరి వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి, రక్షణ కలిగించు, సమాధానం కలిగించు, స్వస్థత కలిగించు. ప్రతి బిడ్డలకు వివేకంనిచ్చి నీ మంచి మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. అపాయకరములన్నిటి తొలగించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి శోధన నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటల ద్వారా ప్రతి బిడ్డలు వృద్ధి పొందాలి, విశ్వాసంలో నడిపించాలి, నీ కృపలో వర్ధిల్లాలని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.